ఇది నెమ్మదిగా శక్తిని విడుదల చేసే ప్రక్రియ కాబట్టి మీకు చాలాసేపటి వరకు ఆకలేదు. మిమ్మల్ని మీరు నియంత్రించుకోనక్కర్లేదు, కేవలం దీన్ని చూసుకుంటే చాలు. మీ ఆహారాన్ని యాభై లేదా డెబ్బై శాతం వరకు తగ్గించవచ్చు, అయినా అంతే బరువుతో ఉండగలరు. కనీసం యాభై శాతం చిరుధాన్యాలకు మారితే, ప్రయాణాలు ఇతర కారణాల వల్ల మీరు నూరు శాతం మారలేకపోయినా కనీసం యాభై శాతం మారినా మీరు మూడు విషయాలు గమనిస్తారు.
One thing is your general health.
ఒకటి, మీ ఆరోగ్యం, శక్తి స్థాయిలు ఇప్పటికన్నా చాలా మెరుగ్గా ఉంటాయి. అంతేకాదు, మీరు తక్కువ ఆహారం తీసుకుని కూడా శక్తిమంతంగా ఉంటూ మీ బరువును నిలుపుకోగలరు. మీ షుగర్ అకస్మాత్తుగా పెరిగిపోదు. ఇది నెమ్మదిగా శక్తిని విడుదల చేసే ప్రక్రియ. తక్కువ ఆహారం తీసుకున్నా సరే మీకు చాలాసేపటి వరకు ఆకలేదు. ఇది చాలా మంచిది. చాలామందిలో ఓ అలవాటుంది, చేయడానికి ఏ పని లేకపోతే రోజంతా తింటూ ఉంటారు. అది తప్పకుండా మానుకోవాలి. మీ ఆహారంలో కనీసం ముప్పై నుండి నలభై శాతం పండ్లు, కూరగాయలు, ఇంకా నట్స్, పప్పుధాన్యాలు వంటివి ఉండేలా చూసుకోవడం ఉత్తమం. ఎందుకంటే వండిన ఆహారం అరగడానికి కొంత శారీరక శ్రమ అవసరం, లేదంటే అది మీలోనే పేరుకుపోతుంది. అలాగే సహజంగానే మిమ్మల్ని బరువు పెరగడం ఇంకా అలాంటి సమస్యల వైపు నెడుతుంది. దీనికోసం ఎవరినీ సంప్రదించక్కర్లేదు. ఇది మీరు ఎరుకతో గమనించుకోవలసిన విషయం. ఇది అందరికీ తెలిసిందే. మీరు శారీరక శ్రమ చేయనట్లయితే సహజంగానే మీరు తీసుకునే ఆహారం మోతాదు తగ్గాలి. అంటే మీరు డైటింగ్ చేస్తున్నారని కాదు, ఏదో నియంత్రిస్తున్నారని కాదు. శరీర సహజ ప్రవృత్తి అలా ఉంటుంది. పని ఎక్కువ చేస్తే ఎక్కువ ఆహారం తీసుకుంటారు, తక్కువ పని చేస్తే తక్కువ ఆహారం తీసుకుంటారు. అందుకే యోగ విధానంలో ఎప్పుడూ ఒక భోజనానికి మరో భోజనానికి మధ్య కనీసం ఎనిమిది గంటల విరామం ఉండాలి. మీకు ఎనిమిది గంటలు సాధ్యం కాకపోతే నా దృష్టిలో చాలామందికి ఐదు నుండి ఆరు గంటలు తప్పనిసరి. లేకపోతే మీరు ఆరోగ్యం విషయంలో ఏదో చెడును కొని తెచ్చుకున్నట్లే ఖచ్చితంగా. అందుకే ఈ ఎనిమిది గంటల విరామాన్ని మేమెప్పుడూ పాటిస్తాం. మీకు తెలుసు కదా, ఆశ్రమంలో ఉదయం పది గంటలకు, సాయంత్రం ఏడు గంటలకు తింటాం. ఆపై మళ్ళీ ఉదయం పది గంటలకే. అంటే తరువాతి భోజనం చేసేలోగా సుమారు పదమూడు పద్నాలుగు గంటలు గడిచిపోతాయి. ఈ మధ్యలో చాలా శారీరక శ్రమ, సాధన, రకరకాల ప్రక్రియలు ఉంటాయి.
కాబట్టి మీరు ఇది చూసుకుంటే చాలు. మీ ఎత్తుకు ఎంత బరువు ఉండాలో, మీ కండరాల పటుత్వం ఎలా ఉండాలో దీన్ని మీరు చూసుకుంటే ఎంత తినాలనేది మీకే తెలుస్తుంది. ప్రతిదానికి ఒక ప్రిస్క్రిప్షన్ ఉండాలనేమీ లేదు. ఇది కేవలం విచక్షణతో తినడం. మీ ముందుకు ఆహారం వచ్చినప్పుడల్లా తినాల్సిన అవసరం లేదు, నిర్బంధంగా తినాల్సిన అవసరం లేదు. శక్తి కోసం ఇంకా నిర్వహణ కోసం శరీరానికి అవసరం అనిపించినప్పుడే తినాలి. ఇన్ని వేరుశనగలు తీసుకుని రాత్రంతా నానబెట్టండి. వాటిని అలాగే తినేయచ్చు. నమిలి తినడమే ఉత్తమం. మీకు పళ్ళుంటే నమిలి తినండి, లేకపోతే దాన్ని బ్లెండర్లో వేసి ఒక అరటిపండు, అవసరమైతే ఒక స్పూన్ తేనె వేసి తాగేయండి. ఇలాంటి ఆహారాన్ని తీసుకోండి. శరీరానికి దాన్ని అలవాటు చేయండి. ఇందులో అవసరమైన ప్రోటీన్ అవి ఇవి అన్నీ ఉంటాయి. తేనె, ఒక పండు, వేరుశనగలు ఉంటే చాలు. అవి ఆర్గానిక్ అయి ఉండాలి. మీ పోషణకు సరిపోతుంది. భారతదేశంలో మరో పద్ధతి ఉంది. ఒక కొబ్బరికాయ ఇంకా అంత తేనె తీసుకుంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. శరీరం బావుంటుంది, మీరు బరువు తగ్గరు. ముఖ్యంగా ఇన్ని వేరుశనగలు తింటే అస్సలు బరువు తగ్గరు. మీరు యోగా చేస్తుంటే ఖచ్చితంగా అధిక బరువు పోతుంది. ఎందుకంటే అది కేవలం ఒక వ్యాయామంలాగానే కాదు, వ్యవస్థకు కొత్త ఉత్తేజాన్నిస్తుంది. ఇంకా మీలో ఎంత విచక్షణ తెస్తుందంటే మీరు అతిగా తినరు. ఎవరో మిమ్మల్ని డైట్ చెయ్యి అని చెప్పడం వల్ల కాదు. మీ శరీరంలో ఒక స్థాయి ఎరుక వచ్చిన తర్వాత మీ శరీరం ఎలా తయారవుతుందంటే దానికి ఎంత అవసరమో అంతే తింటుంది, అంతకన్నా ఎక్కువ తినదు. జీవితాన్ని నియంత్రించటం, క్రమబద్ధం చేయడం ఏమీ లేదు. తేడా ఏమిటంటే వేరే వ్యాయామాలు, డైటింగులు చేసేప్పుడు మీరు నియంత్రించుకోవాలని చూస్తూ ఉంటారు. యోగాభ్యాసాలు, యోగ సాధనలతో మీరు నియంత్రించుకోనక్కర్లేదు. కేవలం చేయాల్సింది చేస్తే చాలు. అది మీలో పూర్తిగా సరికొత్త పద్ధతిని తెస్తుంది. అది వ్యవస్థను ఏ విధంగా చూసుకుంటుందంటే అది మిమ్మల్ని ఎక్కువగా తిన్నివ్వదు, దేన్ని అతిగా చేయనివ్వదు. శరీర సహజతత్వాన్ని గమనిస్తే ప్రతి పదకొండు నుండి పద్నాలుగు రోజులకోసారి శరీరం ఒకరోజు తినకూడదని కోరుకుంటుంది.
Based on this natural cycle, once in one mandala,
ఒక మండలం అంటే నలభై నుండి నలభై ఎనిమిది రోజులు. ఈ నలభై ఎనిమిది రోజుల్లో మీ శరీరానికి ఆహారం అవసరం లేని రోజులు మూడొస్తాయి.
మీరు ఎరుకతో ఉంటే ఆ రోజు తినాలనిపించదని గమనిస్తారు. కుక్కలకు, పిల్లులకు కూడా ఈ విచక్షణ ఉందని గమనించారా? ఒక్కో రోజు అవి తినడానికి ఇష్టపడవు. ఈ విషయాల్లో మీకు ఎరుక లేకపోతే చాలామంది జీవితాల్లో ఆ విషయాలు కనుమరుగైపోయాయి కాబట్టి అందుకే భారతదేశంలో సాంప్రదాయంగా ప్రతి ఏకాదశికి, అంటే చాంద్రమానంలో పదకొండవ రోజున తినరు. ఇలా ఫిక్స్ చేశారు. అంటే ఒక మండలంలో మూడు రోజులు తినకుండా ఉంటారు. అదొక రూలు. కానీ అది ఉత్తమ పద్ధతి కాదు. మీరు ఎరుకతో శరీరం ఆహారం అడగని రోజున తినకపోవడమే ఉత్తమమైన పద్ధతి. కానీ ఉపవాసం చేయాలనుకుంటే ఒక విషయం చాలా ముఖ్యం. కొంత సాధనతో కొంత శక్తిని పెంపొందించుకుని మీ శరీరం సిద్ధంగా ఉండాలి. లేకపోతే శరీరం ఆహారం కోసం తప్పిస్తున్నప్పుడు దానికి ఇవ్వకపోతే శరీరం ఇబ్బంది పడుతుంది. అందుకే కేవలం ఆహారం మానేసే బదులు జ్యూస్ అంటే కూరగాయలు, పండ్ల రసాలు తీసుకోవడం మంచిది. లేదా బూడిద గుమ్మడి తెలుసు కదా, బూడిద గుమ్మడి రసం అద్భుతమైంది. బూడిద గుమ్మడి, నిమ్మరసం, కొద్దిగా తేనె, కేవలం వీటితోనే రెండు మూడు రోజులు గడిపితే శరీర ప్రక్షాళనం, పునరుత్తేజం జరుగుతుంది. కాబట్టి నెలలో ఒకటి రెండు రోజులు ఉపవాసం చేసే బదులు ఇలా చేయడం మంచిది. కొంత సమయం తర్వాత మీరు ఉదయం ఒక గ్లాస్ జ్యూస్ తాగితే సాయంత్రం వరకు ఇంకేమీ తాగాలనిపించదు. కేవలం నీళ్లతోనే బాగుంటారు. శరీరంలో ఎలాంటి బాధ లేకుండా. అప్పుడు ఉపవాసం చేయడం సబబు. కేవలం నీరు, ఆహారంపై శ్రద్ధ పెట్టండి. తినే ఆహారాన్ని ఎలా స్వీకరిస్తారన్నది ముఖ్యం. ఆహారం మీ ముందుకొచ్చినప్పుడు దాన్ని సరిగ్గా స్వీకరించండి. ఎందుకంటే దానికి జ్ఞాపకశక్తి ఉంటుంది. దాన్ని బాగా చూసుకుంటే ఆహారాన్ని యాభై నుండి డెబ్బై శాతం వరకు తగ్గించవచ్చు. అయినా అదే శరీర బరువును నిలుపుకోగలరు. ఎంతో చురుగ్గా, హాయిగా ఉండగలరు.